మన సినిమా వాళ్ళకి సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఎప్పుడూ ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. అందులోనూ వీళ్ళు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ అన్ని విషయాలని, సినిమాలకు సంబంధించినవి మాత్రమే కాదు, కుటుంబ సభ్యులు, వ్యక్తిగత విషయాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అలా యాక్టివ్గా కనిపించే ఇంకో సినీ సెలబ్రిటీ కుటుంబానికి చెందిన వ్యక్తే శ్రీజ కొణిదెల. ఈ పేరుకు కూడా పరిచయం అవసరం లేదు, మెగాస్టార్ చిరంజీవి గారి కూతురు అవ్వడంతో. అలాంటి శ్రీజ కొణిదెల వ్యక్తిగత విషయాలు ఈ మధ్య కాలంలో నెట్టింట్లో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయో మనందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకుని విడాకులు ఇచ్చిన ఆవిడ మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ అకస్మాత్తుగా కన్నుమూసిన తర్వాత ఎన్నో విషయాలు ఒకదాని తర్వాత ఇంకొకటి అతడికి సంబంధించినవి మరియు శ్రీజకి సంబంధించినవి కూడా నెట్టింట్లో సెన్సేషన్గా మారాయి. వీటన్నిటిని పక్కన పెడితే ఈ రోజు తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పెట్టిన ఓ ఎమోషనల్ పోస్ట్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అదేంటయ్యా అంటే తన ముద్దుల కూతురు, పెద్ద కూతురు నివృత్తి ఈరోజు 16th birthday అవ్వడం. నన్ను తల్లిగా చూస్ చేసుకున్నందుకు నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను. ఇక నువ్వు టీన్స్లోకి అడుగు పెట్టేశావు my lovely daughter అంటూ తన కూతురుతో ఉన్న ఫొటోస్ని హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ని పెట్టడం జరిగింది. ఇక ఆ ఫొటోస్ని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ప్రతి ఒక్కరూ నివృత్తికి విషెస్ని చెప్పడం మాత్రమే కాదు, అచ్చు ఆమె మొదటి భర్త శిరీష్ భరద్వాజ్ లాగానే కనిపిస్తుంది అంటూ పెట్టిన కమెంట్సే ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి వైరల్గా మారాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.